ఒక్క విషయం గుర్తుపెట్టుకో అన్నా, అంత పెద్ద సముద్రానికి దాహమేసిన పిల్లకాల వైపు చూసినట్టు ఇంత పెద్ద ప్రపంచానికి ఆకలేసిన రైతుల వైపే చూడాలి. అలాంటి రైతుల్ని కష్టపెట్టి తీసుకున్న డబ్బులు మీ కుటుంబానికి మంచిది కాదన్నా.
ఏదో బుద్ధి గడ్డి తిని ఇదంతా చేశాను. ఆ ఫైల్ ఇలా ఇవ్వు, నేను చూసుకుంటా కేశవ.
ఫైల్ తహసీల్దార్ నుండి పై ఆఫీసర్కి మూవ్ అయింది.
సారేమన్నారు?
సార్ చాలా అడుగుతున్నాడయ్యా, ఆ డబ్బులు జమ చేసుకో.
సరే అన్నా.
అన్నా
చూసానయ్యా నీ ఫైలు, ఇంకా కాలే, రెండు రోజులు ఆగిరా.
అన్నా సారు
సార్ లేడు, రెండు రోజులు ఆగిరా. సార్ మూడు అస్సలు బాలేదయ్యా, తర్వాత చూద్దాం. ఎన్నిసార్లు చెప్పాలయ్యా? ఒకసారి చెప్తే నీకు అర్థం కాదా?
అన్నా వారం రోజుల నుంచి తిరుగుతున్నామన్నా.
సార్ లోపలున్నాడు, ఎక్కువ విసిగించకుండా పని కానిచ్చేసాయి.
ఉమ్.
ఏం ఏం పని అయ్యా? ఏం కావాలి? ఫైల్ కోసం రావాలి సార్, నా ఫైల్ టైం పడతాయి, అంత తొందరగా పనులు. మీ టైం పడుతుంది. గవర్నమెంట్తో పని అంటే అంత ఈజీ అనుకున్నాను. రామ్మూర్తి, ఆ ఫైల్ ఇటు తీసుకోండి.
సార్.
మీ పేరు చెప్పండి.
ఉమ్, చెప్పు.
నెల రోజుల నుంచి కాళ్ళు కాయలు కాసేలా తిరుగుతున్నాం సార్.
ఆ, మా ప్యూన్ చెప్పాడు. ఏంటి పని?
మా నాన్న ఒక చిన్న రైతు సార్.
ఉమ్,
పరిస్థితులు బాలేక ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. ప్రభుత్వం చనిపోయిన రైతులకు ప్రకటించిన ఐదు లక్షల నగదు తీసుకుందామని వచ్చాం. మా ఫైల్ మీ టేబుల్ మీదే ఉంది.
ఈ ఫైల్ నీదేనా? ఏం పేరు?
కేశవ సార్.
కేశవానా? ఇక్కడ లక్ష్మీనారాయణ ఉంది.
అది మా నాన్న పేరు సార్,
ముందు సచ్చినోడి పేరు చెప్పవయ్యా.
లక్ష్మీనారాయణ సార్.
ఏంటి ఎంతసేపు ఆలోచిస్తున్నావు? సచ్చింది మీ నాన్నేనా? ఆ, ఏం లేదు, డబ్బు కోసం ఉన్న నాన్నని చంపే రోజులివి. అదే డబ్బు కోసం ఉన్నా లేడు అని చెప్తున్నావేమో అని. సరే, అవును, భూమి రెండెకరాలను రాశారు, ఇక్కడ ఒక ఎకరనుంది.
అది మా చెల్లి పెళ్లి కోసం మా బావకిచ్చింది సార్. పత్రాలు ఇంకా నాన్న పేరు మీదే ఉన్నాయి.
పత్రాలు సరే అయ్యా, రేపు మీ బావొచ్చి నా భూమి అంటూ కేసు గీసంటే నా ఉద్యోగం పోతుందయ్యా.
మీ పేరు చెప్పండి. సార్ ఆకుల శ్రీకాంత్ సార్.
హ్మ్. మోసాలు చేసి పత్రాలు పుట్టిస్తే మాకేమొస్తుంది సార్? బ్రతకడానికి ఏదో వ్యవసాయం చేసుకునే వాళ్ళం. ఈ మోసాలు అబద్ధాలు మాకు రాదు సార్.
ఇంత కప్పెంతుంది?
ఒక మూడున్నర దాకా ఉంటుంది సార్.
ఒక్కదానికి కూడా సరైన సాక్ష్యం లేదు. వాళ్ళొచ్చి నాలుగున్నర అంటారు, అప్పుడేం చేస్తారు? పేపర్లు సరిగ్గా లేవు, భూమి మీ నాన్న పేరు మీద లేదు, ఇలాగైతే కష్టం.
సార్, హఠాత్తుగా ఆయన చనిపోవడంతో కుటుంబం మొత్తం రోడ్డు మీద పడింది. ఏదో ఒక పని చేస్తే తప్ప బ్రతకలేని పరిస్థితి నాది. మా నాన్న చావుతో బేరాలు ఆడకండి సార్.
సరే, ఒకటే మాట, బయట మావాడు ఉంటాడు, వాడు అడిగింది ఇచ్చేసి జాగ్రత్తగా ఇంటికెళ్ళు. నెల రోజుల్లో మీ డబ్బులు మీ అకౌంట్లో ఉంటాయి. కృష్ణ, తీసుకెళ్ళు.
సరే సార్.
తర్వాతేమైంది?